VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేశారు కదా, ఎండిఓ ఆఫీస్ దగ్గరికి, ఎండిఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి దానిపైన మీ యొక్క వివరణ మాకు కావాలి సార్.
నమస్తే సార్, నా పేరు గంగన్న, ఏపీఓ కొలిమిగుండ్ల మండలం. నిన్న బిలం విలేజ్ నుండి వచ్చిన వాళ్ళను సారు ఒక అర్జీ రాసిచ్చారు సార్ ఎండిఓ సార్ గారికి. ఎండిఓ సార్ గారు అర్జీ మీద నాకు వివరణ ఇవ్వాలని నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకని దాని మీద ఈరోజు ఆ విలేజ్కి వెళ్ళడం జరిగింది సార్. ప్రతి వర్క్ అయిలో కూడా వాళ్ళతో కలిసి మాట్లాడాను. ఏం సమస్య జరిగిందమ్మా, ఏం కాదు, మీరు ఫీల్డ్ అసిస్టెంట్ మీద మీరు ఏదన్నా కంప్లైంట్ రాయాలంటే ఇవ్వండి, ఆమె ఏమైనా మిమ్మల్ని దురుసుగా మాట్లాడిందా, తర్వాత ఏమైనా డబ్బులు వసూలు చేసుకునేదా, ఇవన్నీ అడిగితే వాళ్ళు ప్రతి విషయానికి కూడా సార్ మేమేం చెప్పలేదు, మేమేం చేయలేదు, ఆమె కూడా మమ్మల్ని ఏం డబ్బులు అడగలేదు అనమాట అన్నారు సార్. వివరణ చెప్పండి, మీకేం భయం లేదు, మేము ఏదైనా పరిష్కారం చేస్తామమ్మా, అక్కడ ఏమన్నా ఉంటేనే మేము పరిష్కారం చేయడానికే ఉన్నాము, ప్రతి విలేజ్ తిరుగుతాము, మీరు అంత దూరం వచ్చేదానికంటే నాకు ఫోన్ చేస్తే నేనే వస్తానమ్మా మీ విలేజ్ అని వాళ్ళు చెప్పడం జరిగింది సార్. కానీ ఎవరు కూడా ఏం మాట లేదు. కాకపోతే మాకు అది ఎందుకు వచ్చారమ్మా మీరు అని అడిగితే, సార్ మాకు డబ్బులు వేతనం తక్కువ పడింది అని వచ్చినాము సార్ అని అది అడగడానికి వచ్చినాము సార్ అంటారు. అంటే వేతనం తక్కువ పడింది అన్నా కూడా అది అడగడాలంటే మేము మీ ఫీల్డ్కి వస్తామమ్మా, అక్కడే మెజర్మెంట్ తీసుకుంటాము, ఆ కొలత ప్రకారం మీకు ఎంత వేతనం వస్తుందని ఈ రోజుకి ఆ రోజు చెప్పమని చెప్తాం. లేకుంటే శనివారం రోజున పక్షులు ముగిసిన తర్వాత మెజర్మెంట్ తీసుకొని మీకు వేతనం ఎంత పడేదని మా టెక్నికల్ అసిస్టెంట్ చెప్తారు. లేదంటే దాంట్లో మీకు ఏదైనా అనుమానం ఉన్నా కూడా ఇంతవరకు మన మండలంలో అత్యధికంగా ఆవరేజ్ వేజ్ మీ గ్రామంలో ఉందమ్మా, రెండు వందల అరవై రెండు రూపాయలు ఆవరేజ్ వేజ్ ఉంది. మరి ఈ డబ్బులంతా మీకే మీ అకౌంట్కే బదిలీ అయినాయమ్మా, ఇందులో ఏదైనా తప్పు ఏమైనా పొరపాటు ఉంటే చెప్పండి, నేను వారిపై చర్య తీసుకుంటాను అని ఇలా చెప్పడం జరిగింది సార్. కానీ వాళ్ళు ఎవరి మీద ఏం మళ్ళీ కంప్లైంట్ ఏమీ లేదు సార్. మరి ఎందుకు వచ్చారమ్మా ఆఫీస్కి అంటే వేతనం తక్కువ పడిందని అడగడానికి వచ్చినాం సార్ అంటున్నారు సార్. ఇది సార్ విషయము. నేనైతే నాకు ఎలాంటి తప్పులు అయితే అక్కడ దొరకలేదు. అయినా ఉంటే మళ్ళీ నేను గ్రౌండ్ లెవెల్ పోయి మళ్ళీ తనిఖీ చేస్తాను సార్. ఏదైనా పొరపాటు ఉంటే కనుక ఖచ్చితంగా దాని మీద బాధ్యులు ఎవరున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని పై అధికారులకు నేను నివేదించడం జరుగుతుంది సార్.
సార్, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పేపర్ మీ దగ్గర ఉందా?
కంప్లైంట్ పేపర్ నా దగ్గర లేదు సార్. వాళ్ళు ఇచ్చే సార్కు ఎండో సార్కు అర్జీ రాసిచ్చారు. ఆ అర్జీ ఆ అర్జీలో ఉన్న సమస్యలు ఏమున్నాయో నాకు మీరు చెప్పేది అవి ఉన్నాయి, అర్జీలోని సమస్యల మీద మీరు మళ్ళీ మాట్లాడినా అన్నారు సార్ సారు. నేను మళ్ళీ అర్జీ ఏమైనా సమస్యలు మన పేపర్కి వచ్చిన సమస్యల మీద వాళ్ళని అడిగినాను. అర్జీ సమస్యలు నేను పరిశీలిస్తాను సార్, సారు నాకు పంపిస్తాను.
అంటే వాళ్ళు నిన్న వచ్చి అర్జీ ఇస్తే ఆ అర్జీలో ఉండేటువంటి సమస్యలు కూడా మీకు తెలియదా సార్ ఇంతవరకు?
అర్జీలో సార్కు పంపించాను సార్. నాకు అర్జీ నాకు తెలియదు, నేను లేటుగా వచ్చినాను, నేను ఫీల్డ్లో ఉన్నాను. నేను వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడాను. ఏమేమి సమస్యలు జరిగాయంటే మళ్ళీ నా దగ్గర చర్చించిన సమస్యలు మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్లో భౌతికంగా మేము పరిశీలన చేస్తే అక్కడ మాత్రం ఎవరైనా ఏం చెప్పకుండా సార్. కామన్ చెప్పనమ్మా, మీకేం భయం లేదు, మేము చేస్తాము, ఏదైనా సమస్య అంటే చెప్పండి అని కూడా సార్. కాకపోతే వేతనం తక్కువ పడుతుంది అనే మాట అన్నారు సార్ వాళ్ళు. ఆ వేతనం అనేది ఎవరికి తక్కువ పడలేదమ్మా, మీరు చేసిన పనికి వరకు కొలతల ప్రకారమే మేము ఇస్తాం, కానీ కొలతల్లో తేడా ఏమన్నా ఉంటే చెప్పండి, మళ్ళీ ఎముకు తీసుకొచ్చి రీకొలతలు చేస్తాం మళ్ళీ. కాబట్టి అవసరమైతే మీకు ఏదైనా రావాల్సిన డబ్బులు ఉంటే గిన నెక్స్ట్ వారమైనా కలిపేస్తాము. ఒకవేళ తక్కువ అంటే గిన తక్కువ మీరు పనిచేసితే మళ్ళీ వారమైనా పనిచేసి మాకు తీర్చాల్సి వస్తుందమ్మా అని కూడా చెప్పడం జరిగింది సార్.
కరువు పనికి వస్తున్నారు కా?
రెండు కిలోమీటర్లు.
మీకు కూలీ ఎంత పడుతుంది? మీకు కూలీ ఎంత పడుతుంది కా?
పది కిలోమీటర్లు ఉంది. అంతే సార్, డెబ్బై ఎనభై అట్టేస్తుంది.
అంటే వారానికి మొత్తం ఎంత పడుతుంది?
వారానికి అంటే ఐదు వందలు ఆరు వందలు.
వారానికి వెయ్యి రూపాయలు పడుతుంది.
ఒక వారం వెయ్యి, ఒక వారం ఏడు వందలు.
ఏడు వందలు.
నిన్న మీరు ఆఫీస్ కాడికి పోయినారు కదా, వాళ్ళు ఏం చెప్పినారు మీకు?
సార్ మూడు రోజులు తీసుకుంటా అన్నారు. ఆ వారం రోజులు వేయాలా మాకు కూలి వేయాలా?
కానీ కూలి తక్కువ
మీరు కొనుగోలు పోయినారు కదా, మీరు కూలి గిట్టు తీనా రారి, లేకుంటే మా రావా మరి అన్నారు సార్. అంతే.
అంటే పైన నా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి మూడు వందలు కూలీ వేసింది. ఇప్పుడు ఈయన మేట్ వచ్చేసి వారానికి ఆరు రోజులు అంటే ఆరు రోజులకి నాలుగు రోజులకి ఎత్తా అంటున్నాడు ఫుల్ కూలీ. ఫుల్ కూలీ అయినా కూడా ఎంత వేయాలి? మూడు వందలు వేయాలి. మూడు వందలు కాకపోయినా రెండు వందల డెబ్బై ఎత్తా అంటున్నాడు అన్నాడు కదా, అది కూడా పడడం లేదా మీకు? నాలుగు రోజులు కూడా పడడం లేదా?
రెండు వారాలు సార్, రెండు వారాలు, ఒక వారం పదహైదు వందలు పడింది, ఒక వారం పన్నెండు వందలు పడింది, ఒక వారం పదమూడు, ఒక వారం ఏడు వందలు, ఒక వారం వెయ్యి రూపాయలు.
ఒక వారం ఐదు వందలే పడింది.
ఎన్ని గంటలకు వస్తున్నారు ఉదయం మీరు?
ఆరు బయలుదేరుతాం, ఏడు కొండలే పోతాం. నర్సద్దుంగా.
అన్నీ పన్నెండు కుండలు చెప్తుంది. పదకొండు పదకొండున్నర అవుతుంది.
ఎండకు వడదెబ్బ కొడితే ఆమె చూపించాలి.
అదే ఒక పని పడిపోవాలి, అందరూ పడిపోతే సరిపోతుంది.
కింద ఎందుకు మెడికల్ టెస్ట్ ఏమి మెడికల్ గా ఏం తీసుకోలేము?
కొండలే సార్, ఇంటికాడలే.
ఇంటికాడ పడిందిలే సార్.
అంటే మీకు ఏమైనా చూపించినారా? ఒక్క ఒక్కటన్నా మందు పూసినారా వాళ్ళు తెచ్చి?
రాలేదు.